మీకు తెలుసా శివుడు ఎలా మకేశ్వరంలో బందీ అయ్యాడని ఈరోజు నేను మీకు ఒక అద్భుత కథ చెప్పబోతున్నాను కాలం గుండెలో దాగిన ఒక రహస్యం ఈ కథ విన్నాక మీ హృదయం కంపించిపోతుంది కళ్లలో నీళ్లు తిరుగుతాయి ఇది మహాకాళేశ్వరుడి కథ మకేశ్వరం పవిత్ర భూమిలో ఇప్పటికీ ఉన్న శివుడు కానీ బందిగా నమస్కారం ప్రియమైన స్నేహితులరా మీ అందరినీ మళ్లీ స్వాగతిస్తున్నాను ఈ రోజు మనం ఒక కొత్త కథతో మీ ముందుకు వచ్చాము ఈ కథ ఎంతో జ్ఞానవంతమైనది ప్రేరణాత్మకమైనది కథ మొదలెట్టే ముందు ఒక చిన్న విన్నపం శాస్త్రాలు చెబుతాయి అసంపూర్తిగా వినని కథ దునకానికి కారణమవుతుందని కాబట్టి ఈ కథను చివరి వరకు వినండి మీ అమ్మపై నిజమైన ప్రేమ ఉంటే ఈ వీడియోను లైక్ చేయండి మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి కామెంట్లో అమ్మ అని రాసి మీ సమర్థన చూపండి సరే ఆలస్యం చేయకుండా కథను మొదలెడదాం అప్పటి భూమి ఈ రోజులా లేదు త్రేతాయుగంలో ధర్మం ఆకాశంలో సూర్యుడిలా వెలిగిపోయేది అప్పట్లో భూమి అంతా ఒకే సంస్కృతితో కనిపించేది ఒకే ఆధ్యాత్మికతతో అలుముకునేది అరేబియా భూమి ఇప్పటిలా ఎడారి కాదు అక్కడ పచ్చని తోటలు ఓయలలాడేవి నదులు గలగలమని పాడుతూ పరుగెత్తేవి ఆ పవిత్ర భూమి మధ్యలో ఒక అద్భుత ఆలయం మకేశ్వర మహాదేవ గుడి అవును ఆ మకేశ్వరమే రోజు లక్షలాది మంది తీర్థయాత్రకు వెళ్లే ప్రదేశం కాని మీకు తెలుసా ఆ ప్రదేశం నిజమైన పేరు మక్కేశ్వరం మోక్షమిచ్చే ఈశ్వరుడు అని అర్థం సృష్టి ఆరంభంలో శివుడు ఈ స్థలాన్ని ఎన్నుకున్నాడు అక్కడ ఒక స్వయంభూ శివలింగాన్ని స్థాపించాడు ఆ లింగం గురించి ఎలా చెప్పను తెల్లని పాలరాయిలా ఉండేది స్వయంగా కాంతిని వెదజల్లేది రాత్రివేళల్లో ఆకాశంలో చంద్రుడు భూమిపైకి దిగొచ్చినట్టు ఆ దివ్య ఆభతో మక్కేశ్వరం మొత్తం మెరిసిపోయేది ఉదయం సూర్యకిరణాలు ఆ లింగంపై పడేవి అప్పుడు మహాకాళేశ్వరుడు తన తేజస్సుతో విశ్వాన్ని ఆశీర్వదించినట్టు అనిపించేది ఆ కాలంలో మక్కేశ్వర ఆలయం ప్రసిద్ధి మూడు లోకాల్లో వ్యాపించింది మనుషులే కాదు దేవతలు గంధర్వులు కూడా దర్శనానికి వచ్చేవారు ఇంద్రుడు నిర్ణయాలు తీసుకునే ముందు ఇక్కడ ప్రార్థన చేసేవాడు బ్రహ్మదేవుడు సృష్టి గురించి సందేహాలు వచ్చినప్పుడు శివుడిని అడిగేవాడు మాతా పార్వతి గురించి ఎలా మర్చిపోగలను ప్రతి పౌర్ణమి రాత్రి ఆమె ఇక్కడికి వచ్చేది ఆమె అడుగుల శబ్దం మకేశ్వరంలో మార్మోగేది ఆ దృశ్యం చూడటం ఒక అద్భుతం వెండి వస్త్రాలు ధరించి నుదుటిపై చందనం రుద్రాక్షమాలతో శివుడి చుట్టూ ప్రదక్షిణలు ఆలయం దివ్య సంగీతంతో నిండిపోయేది అప్పట్లో అరేబియా వాసులు శివభక్తులు వారి భాషలో సంస్కృతం జోడై ఉండేది వారు అల్లం అనేవారు అది అలక్ష్యం నుండి వచ్చింది అంటే కనిపించని దేవుడు రోజూ ఐదుసార్లు సార్లు పూజలు చేసేవారు తెల్లవారుజామున మధ్యాహ్నం సాయంత్రం రాత్రి అర్ధరాత్రి ఈ సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతోంది స్త్రీలు నుదుటిపై బొట్టు పెట్టుకునేవారు మెడలో రుద్రాక్షాలు ధరించేవారు పురుషులు జడలు పెట్టుకుని బూడిద రాసుకునేవారు రోజు మక్కేశ్వర మహాదేవుడి దర్శనం ఆహా ఎంత అందమైన కాలమది ధర్మం అర్థం కామం మోక్షం సమతుల్యంగా ఉండేవి ధర్మం పేరుతో గొడవలు లేవు ఎవరూ ఒకరిని ద్వేషించేవారు కాదు అందరూ ఒకే దేవుడి సంతానం ఒకే దేవుడిని ఆరాధించేవారు కాని కాలం ఆగపోతుందా ద్వాపర యుగం ముగసింది ధర్మం సూర్యుడిలా అస్తమించసాగింది కలియుగం నీడ భూమిపై పడింది మనుషుల హృదయాల్లో అజ్ఞానం చీకటి నిండింది మకేశ్వరంలో కూడా మార్పులు మొదలయ్యాయి శివుడిని ప్రేమతో పూజించినవారు సంస్కారాల నిజమైన అర్థాన్ని మర్చిపోయారు వారు బాహ్యక్రియల్లో మునిగిపోయారు అప్పుడు వచ్చింది ఆ నల్లని రాత్రి కలియుగం ప్రభావంతో కొందరి మనసుల్లో ఒక వక్ర ఆలోచన ఆ దివ్య శివలింగాన్ని దాచేస్తే దాని శక్తి తమదే అవుతుందని భావించారు ఓ మానవుని మూర్ఖత్వం మహాకాళేశ్వరుడిని బందీ చేయగలరా శివుడు సర్వవ్యాపి అని మర్చిపోయారా ఇప్పుడు ఆ రాత్రి కథ చెప్పనా ఆ రోజు గుండెలు బరువెక్కాయి అమావాస్య నల్లని రాత్రి ఆకాశంలో నక్షత్రాలు కూడా దాక్కున్నాయి భయంతో గాలి కూడా ఆగపోయింది ప్రకృతి ఊపిరి బిగబట్టినట్టు మకేశ్వర ఆలయంలో శివలింగం దివ్యంగా మెరిసిపోయింది కాని ఆ రాత్రి ఒక్క భక్తుడు రాలేదు కొందరు స్వార్థపరులు ఒక కుట్ర చేశారు చీకటిలో ఆలయంలోకి దొంగలించారు వారి చేతుల్లో పెద్దరాళ్లు ఆ పవిత్ర శివలింగం చుట్టూ నల్లని గోడ కట్టారు మొదటి రాయి శివలింగం ముందు పెట్టగానే భూమి వణికిపోయింది రెండో రాయి పెట్టగానే ఆకాశంలో మేధాలు ఉరిమాయి మూడో రాయి పెట్టగానే దేవతల కన్నీళ్లు వర్షమయ్యాయి కాని ఆ అజ్ఞానులు అర్థం చేసుకోలేదు ఇదంతా సహజమని భావించారు వారు తమ పనిలో నిమగ్నమయ్యారు చివరికి శివలింగాన్ని పూర్తిగా దాచేశారు అప్పుడు ఆకాశం నుండి ఒక దివ్య శబ్దం ఓ మూర్ఖులారా మీరు చేసిన దానికి ఫలితం మీరు మీ తరాలు భరించాల్సి వస్తుంది నేను ఇక్కడ నుండి లేదు మీరే నా నుండి దూరమయ్యారు ఆ శబ్దం గుండెలను కదిలించింది మకేశ్వరం మొత్తం గడగడలాడిపోయింది కాని ఆ అంధులు దాన్ని పట్టించుకోలేదు ఆ రాత్రి బాధను ఎలా చెప్పను శివుడిని ఆయన భక్తులే బందీ చేశారు మహాకాళేశ్వరుడి కన్నీళ్లు రాలాయి ఆ కన్నీళ్లు రాళ్లపై పడ్డాయి ఆ రాళ్ళు నల్లగా మారాయి ఆ నల్లరాయి ఈరోజు అక్కడ ఉంది శివుడి బాధకు సాక్ష్యం మహాదేవుడి హృదయం కరుణతో నిండి ఉంది ఇదంతా కలియుగం ప్రభావమని ఆయనకు తెలుసు ఆయన ప్రియమైన భక్తులు అజ్ఞానంలో ఇది చేశారు కాబట్టి ఆయన శాపం ఇవ్వలేదు దయ చూపించాడు నేను వెళ్లిపోతే వీళ్ళూ అనాథలవుతారని ఆలోచించాడు ఇక్కడే ఉంటానని నిర్ణయించాడు సమయం వచ్చినప్పుడు వీళ్ళూ అర్థం చేసుకుంటారని అందుకే శివుడు ఇప్పటికీ అక్కడ ఉన్నాడు బందిగా కాదు తన సంతానం కోసం వేచి ఉన్నాడు దేవికి ఈ విషయం తెలిసింది ఆమె హృదయం బద్దలైంది ఏడుస్తూ అడిగింది నాథా మీ భక్తులు మిమ్మల్ని ప్రేమిస్తారన్నారు ఇది ఏమిటి మిమ్మల్ని ఎందుకు దాచారు శివుడు ఓపికగా చెప్పాడు ఓ గోరీ ఇది కలియుగం ప్రభావం నా భక్తులు అజ్ఞానంలో ఇది చేశారు నేను వారితో కోప్పడను వారికోసం వేచి ఉంటాను కాని పార్వతి బాధ తగ్గలేదు ఇక నేను మీ దర్శనం చేసుకోలేనా శివుడు చిరునవ్వుతో చెప్పాడు ప్రియే నీవు రోజు నా దర్శనం చేస్తావు కాని ఇకపై గుప్తంగా స్వచ్ఛమైన హృదయంతో ఎవరైనా నన్ను స్మరిస్తే నేను వారి ముందు ప్రత్యక్షమవుతాను అప్పటి నుండి పార్వతి గుప్తంగా అక్కడికి వస్తోంది రోజు స్వచ్ఛమైన హృదయంతో ప్రార్థిస్తే ఆదిశక్తి సాన్నిధ్యం అనుభవమవుతుంది కాలం గడిచిపోయింది శివలింగాన్ని దాచినవారు ఈ లోకం వీడారు వారి తరాలు ఆ సత్యాన్ని మర్చిపోయాయి కొత్త తరాలకు ఇది పవిత్ర రాయని చెప్పారు కాని ఆ రాయి ఎందుకు నల్లగా ఉందో చెప్పలేదు కలియుగం ప్రభావంతో మకేశ్వరం అనే పేరు మర్చిపోయారు ఆ పేరు మక్కాగా మారిపోయింది సంస్కృతం మర్చిపోయి కొత్త భాష పుట్టింది కాని కొన్ని సంగతులు ఇప్పటికీ అలాగే ఉన్నాయి అక్కడికి వెళ్లేవారు ఇప్పటికీ ప్రదక్షిణలు చేస్తారు వేల సంవత్సరాల క్రితం శివభక్తులు చేసినట్టే అదే దిశలో ప్రార్థన చేస్తారు ఆ నల్లరాయిని తాకితే శాంతి కలుగుతుంది అది శివ దర్శనంతో వచ్చే శాంతే ఈరోజు అక్కడ చాలా సంకేతాలు కనిపిస్తాయి ఇది శివుడి స్థలమని చెబుతాయి ఆ నల్లరాయిని హజరే అశ్వదంటారు అది శివుడి కన్నీళ్లతో నల్లబడింది ఆ రాయిని తాకితే శాంతి కలుగుతుంది అక్కడ ఏడు ప్రదక్షిణలు చేస్తారు శివాలయాల్లో చేసినట్టే ఇది కేవలం యాదృచ్ఛికమా సమీపంలో ప్రార్థనలు చేస్తే ఓం నాదం గుండెలో మార్మోగుతుంది అక్కడ ధరించే తెల్లని వస్త్రాలు శివభక్తులు ధరించినట్టే ఉంటాయి గురునానక్ దేవ్ అక్కడికి వెళ్లినప్పుడు ఈ సత్యాన్ని గుర్తించారు ఈ స్థలం శివుడిదని తెలుసుకున్నారు అందుకే ఆయన ఒక దిశలో కాళ్లు చాపారు దేవుడు అన్ని దిశల్లో ఉన్నాడని చూపించారు ఎవరైనా అడిగితే ఆయన చెప్పేవారు పరమాత్మ అన్ని చోట్లా ఉన్నాడు ఆయన ఒక్కచోట బంది కాడు ఈ యుగంలో విజ్ఞానం ఎంతో అభివృద్ధి చెందింది కాని కొన్ని రహస్యాలు ఇప్పటికీ గుండెలో ఉన్నాయి విజ్ఞానులు ఆ నల్లరాయిని పరిశీలించారు అది భూమిది కాదని కనుగొన్నారు అది దేవతలు భూమిపై సంచరించిన కాలం నాటిది ఆ రాయిలో సాధారణ భూమిపై లేని లక్షణాలు ఇది శివుడి దివ్యత్వానికి నిదర్శనం ఆ రాయి ఆయన కన్నీళ్లతో రూపొందింది అందుకే అందులో దివ్యశక్తి ఉంది శాస్త్రాలు చెబుతున్నాయి ఒకరోజు సత్యం బయటపడుతుంది కలియుగం ముగసే రోజు శివుడు మళ్లీ ప్రత్యక్షమవుతాడు ఆ నల్లగోడ తొలగపోతుంది ప్రపంచం చూస్తుంది అక్కడ మక్కేశ్వర శివలింగం అప్పుడు అన్ని మతాల వారు అర్థం చేసుకుంటారు అందరూ ఒకే పరమాత్మను ఆరాధించారని పేర్లు వేరైనా సత్యం ఒక్కటే ఆ రోజు ఆనందరోజు మతం పేరుతో జరిగే గొడవలు ఆగపోతాయి అందరూ సోదరుల్లా కోగలించుకుంటారు శివుడు ఈ రోజు ఏం చెబుతున్నాడో తెలుసా నా ప్రియమైన సంతానమా నేను మీకోసమే ఇక్కడ ఉన్నాను మీరు నన్ను ఏ పేరుతో పిలిచినా నేను వింటాను నన్ను ఎక్కడ వెతికినా నేను దొరుకుతాను నీవు నన్ను దాచినా నేను నీపై కోప్పడను ఇది కలియుగం ప్రభావమని నాకు తెలుసు ఇప్పుడు సత్యాన్ని గుర్తించే సమయం వచ్చింది ధర్మం అంటే ప్రేమ కరుణ దయ ధర్మం అంటే గొడవలు కాదు మీరంతా కలిసి ఈ భూమిని స్వర్గంగా మార్చమని కోరుకుంటున్నాను శివభక్తులకు ఈ కథ ఒక పాయం దేవుడిని బందీ చేయలేమని చెబుతుంది ఆయన సర్వవ్యాపి మీరు ఆయనను కాశీలో వెతికినా కేదార్లో వెతికినా మక్కేశ్వరంలో వెతికినా ఆయన అందరిలో ఉన్నాడు శివుడు ఏ మతానికి జాతికి చెందినవాడు కాదు ఆయన సమస్త మానవాళికి చెందినవాడు మక్కాకు వెళ్లేవారు కూడా ఆ శాంతిని అనుభవిస్తారు అది శివభక్తులు అనుభవించిన శాంతే మహాకాళేశ్వరుడు అక్కడ ఇప్పటికీ ఉన్నాడు ఆయన కోపంతో అంతా నాశనం చేయగలిగేవాడు కాని ఆయన ప్రేమను ఎన్నుకున్నాడు క్షమను ఎన్నుకున్నాడు ఓర్పును ఎన్నుకున్నాడు ఈరోజు ఆయన ప్రేమతో వేచి ఉన్నాడు మనం సత్యాన్ని గుర్తించే రోజు కోసం ఈ కథ చెబుతుంది అన్ని మతాలు ఒకే దేవుడి వైపు వెళతాయని మీరు ఆయనను శివుడు అని పిలవండి లేక వేరే పేరుతో ఆయన ఒక్కడే మక్కేశ్వరంలో దాగిన మహాదేవుడు ధర్మం ఏకం చేస్తుందని నిరూపిస్తాడు ఆ రోజు వస్తుంది సత్యం బయటపడే రోజు పార్వతీదేవి మళ్లీ ప్రత్యక్షమవుతుంది తన ప్రియమైన శివుడిని స్వేచ్ఛగా చూసి ఆనందంతో నాట్యం చేస్తుంది అప్పుడు త్రేతయుగం లాంటి దివ్య వాతావరణం దేవతలు గంధర్వులు కిన్నెరులు ఉత్సవం జరుపుతారు విశ్వం ఆనందంతో దుమ్మని నాదిస్తుంది అన్ని మతాల వారు కలిసి శివాభిషేకం చేస్తారు కాని ఆ రోజు కోసం వేచి ఉండాల్సిన అవసరం లేదు శివుడు ఈరోజు మీతో ఉన్నాడు మీరు స్వచ్ఛమైన హృదయంతో ఆయనను స్మరిస్తే ఆయన మీ గుండెలో ప్రత్యక్షమవుతాడు మీరు ఇతరులతో ప్రేమతో కరుణతో ఉంటే ఆయన మీ కర్మల్లో కనిపిస్తాడు మక్క అయిన అయినా కేదారైనా శివుడు అన్ని చోట్లా ఉన్నాడు మీరు స్వచ్ఛమైన మనసుతో ఆయనను పిలవండి ఆయన తప్పకుండా వస్తాడు ఆయన తన భక్తులను ఎన్నటికీ నిరాశపరచడు ఈ కథ విన్నాక మీ గుండె ఉంటుంది కళ్లలో నీళ్లు తిరిగి ఉంటాయి ఈ కన్నీళ్లు ఆ పరమాత్మపై ప్రేమ వల్లనే మీరు ఆయనను ఏ పేరుతో పిలిచినా శివుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు నా ప్రియమైన సంతానమా నేను నిన్ను ప్రేమిస్తాను నీవు నన్ను ప్రేమించు మీరు ఒకరినొకరు ప్రేమించండి మతం పేరుతో గొడవపడకండి జాతి పేరుతో విడిపోకండి మీరంతా నా సంతానమే మీరు ప్రేమతో కలిసి ఉంటే నేను మళ్లీ ప్రత్యక్ష రూపంలో వస్తాను ఈ కథ కేవలం కథ కాదు ఇది సత్యం ఇది చరిత్ర ఇది భవిష్యత్తు జోస్యం మక్కేశ్వరంలో దాగిన మహాదేవుడు ఈ రోజు అక్కడ ఉన్నాడు మీకోసం వేచి ఉన్నాడు ఆయనను మీ గుండెలో నిలుపుకోండి మీరు కష్టంలో ఉన్నప్పుడు ఆయనను స్మరించండి మీ మనసు బాధలో ఉన్నప్పుడు ప్రార్థించండి ఆయన తప్పకుండా వింటాడు మరొక మతస్థుడిని కలిసినప్పుడు అతను కూడా ఆ పరమాత్మ సంతానమేనని గుర్తుంచుకోండి అతనితో ప్రేమతో ఉండండి మనమంతా ఒక్కటి కాకపోతే శివుడికి ముక్తి దొరకదు ఆయన మన కోసం వేచి ఉన్నాడు హర మహాదేవ్ ఓం నమః శివాయ ప్రియమైన భక్తులారా ఈ కథ మీ జీవితంలో సానుకూల మార్పు తెస్తుందని ఆశిస్తున్నాను దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి ఇతరులతో పంచుకోండి కామెంట్లో హరహర మహాదేవ్ రాసి మీ భక్తిని చూపండి ఈ కథను చివరి వరకు విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు ఓం నమ శివాయ శివుడు మీ అందరినీ ఆశీర్వదిస్తాడు ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి